ఒక ముర్సల్లో ప్రాంతంలోని వాటర్ క్యాచ్మెంట్ ఏరియాలోని గిరిజన భూములకి ఇచ్చినటువంటి పట్టాలు మీరు కేటాయించామని చెప్పి చెప్తారా? సిగ్గుంది అసలు మీకు? మీరు దోచుకున్న భూముల్లో కనీసం ఇరవయో వంతు కూడా కాదు కదా రైల్వే జోన్కి ఇవ్వాల్సినటువంటి భూమి. అటువంటిది రైల్వే జోన్ భూమిని మీరు ఎందుకు ఇవ్వట్లేదు? మీకు చిత్తశుద్ధి లేదు. రైల్వే జోన్ వస్తే ఉత్తరాంధ్ర వాసులకి కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి, రైలు రవాణా వ్యవస్థ బాగుపడుతుంది, కొత్తగా రైల్వే లైన్లు వస్తాయి, తద్వారా బోల్డు మంది ఉపయోగపడతారు, ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇవెక్కడా లేవు. పరిశ్రమల దగ్గర బొగ్గు సప్లై చేసి వ్యాపారం చేసుకోవడం, పరిశ్రమలు యాక్సిడెంట్లు అయితే వాళ్ళు ఫిట్నెస్ సర్టిఫికెట్లు కానీ లేదంటే ఎప్పటికప్పుడు చెకప్లు చేయడం కానీ లేకుండా వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవడం, దోచుకోవడం, ఇవాళ దాచుకోవడమే ధ్యేయంగా ఈ ప్యాకేజీ స్టార్ అమర్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎప్పుడు మాట్లాడుతుంటే ఈ ప్యాకేజీ స్టార్ అమర్ తలరాత జగన్మోహన్ రెడ్డి మార్చారు. అమర్కి రాజకీయ సన్యాసం తీసుకోవడమే. ఇప్పటికే విశాఖను IT హబ్గా తీర్చిద్దామని చెప్పి అధోపాతాలను నెట్టేసినటువంటి అమర్ ఈ అమర్ ఈ అమర్ చేసినటువంటి వ్యవహారాల పైన, ఈ అమర్ బినామీ ఉన్నటువంటి బొడ్డేటి ప్రసాద్ పైన సిబిఐ విచారణ జరిపించాలి. వీళ్ళ పైన సిబిఐ విచారణ జరిపిస్తే జీవితకాలం జైల్లో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు దోచుకున్నది, వీళ్ళు చేసింది అన్యాయం చేసింది ప్రాంతానికి. వీళ్ళు నిన్న అక్కడ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. janasena party ఒకటే చెప్తా ఉంది, రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్న తరుణంలో రైల్వే జోన్ని తక్షణమే తీసుకొచ్చి తీరుతారు, రైల్వే జోన్ ఏర్పాటు చేస్తారు, వీళ్ళు దోచుకున్నదంతా కూడా కక్కిస్తారు. అమర్ మీద సిబిఐ విచారణ జరిపేంత వరకు కూడా న్యాయపరంగా janasena party పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పోటీ అనేది ప్రకటిస్తారు. ఖచ్చితంగా గాజువాక నుంచి జెండా ఎగరాలని చెప్పి గాజువాక సభలోనే, వారాయి సభలోనే పవన్ కళ్యాణ్ గారు ఈసారి గాజువాకలో జనసేన జెండా ఎగురుతుందని చెప్పారు. అమర్కి సీటే తీస్తారు అసలు, అమర్ చీటీ చింపేశారు అసలు, అమర్కి అసలు సీటే లేదు అసలు. అమరు జిల్లాలో మంత్రి, ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిట్టేటువంటి మంత్రి మంత్రి ఆ శాఖ ఇచ్చారు. ఎందుకు అమర్ సీట్ని ఫస్ట్ ప్రకటించలేదు? అనామకుని తీసుకొచ్చి అమర్ నియోజకవర్గంలో పెట్టి అనామకుడి దగ్గర అమర్ పనికిరాని వాడు అని చెప్పి సందేశం ఇవ్వడమే కదా అనకాపల్లి ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, జిల్లా ప్రజలకు కానీ. పవన్ కళ్యాణ్ గారు పోటీ అనేది గాజువాకలో జనసేన జెండా ఎగురుతుంది అన్నది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఖచ్చితంగా పోటీ చేయడం ఖాయం, పవన్ కళ్యాణ్ గారు గెలవడం ఖాయం, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందడం ఖాయం.